సిలువ శ్రమల్లో ప్రభువుకు ఊరట కలిగించినటువంటి శిష్యుడు పునీత యోహాను గారు. ఇతడు ప్రభువు బందీ గావించబడినప్పుడు శిష్యులందరూ పారిపోయినా ఇతడు దూరము నుండి ఇతన్ని అనుసరిస్తూ ఉన్నాడు. అంతే విధంగా మరియ తల్లి వెంబడి ఉండి కల్వరి కొండ వరకు కూడా ఇతడు వెళ్తాడు. శిష్యులందరూ పారిపోయినా కూడా ఇతడు మాత్రము అతని తల్లితో పాటుగా ఆ ప్రభువు దగ్గరనే నిలిచి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఇతడు ఒక నమ్మక పాత్రమైన గుణాన్ని చూపిస్తున్నాడు. అతడు తప్పించుకోవడానికి, పారిపోవడానికి అవకాశం ఉన్నా, తన మీద నింద పడితే తనకు మరణశిక్ష విధిస్తారన్న అవకాశం ఉన్నా, అది తెలిసినా నమ్మక పాత్రంగా ఉన్నాడు. ఇటువంటి నమ్మక పాత్రమైన గుణం చాలా అరుదు, కానీ చాలా స్వచ్ఛమైనది, శ్రేష్టమైన గుణం కూడా. కాబట్టి ఎటువంటి గుణము ఎవరిలో ఉంటుందో ఆ వ్యక్తులను బట్టి ప్రభువు తృప్తి చెందుతాడు, ప్రభువు ఊరట నొందుతాడు. ప్రభువు శ్రమలను ధ్యానం చేసేటువంటి మనము మనల్ని బట్టి ప్రభువు ఊరట చెందినట్లుగా విశ్వాసపాత్రంగా ఉందాం.